Hello everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు doctor SA Kumar, naturopathy specialist ఉన్నారు. సో వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hi.
Masturbation మీద చాలా రకరకాల అనుమానాలు, అపోహలు చాలా ఉన్నాయి. అసలు మాస్టర్బేషన్ చేసుకోవాలా వద్దా?
There are two things actually. ఒకటి ఏంటంటే, సైన్స్ పరంగా మీరు వెళ్తే ఒపీనియన్ will be different. లేకపోతే సపోజ్ స్పిరిచువల్గా మీరు వెళ్ళారంటే the opinion will be different. But finally there should be a conclusion. ఒకటి కన్క్లూజన్ మనకు ఉండాలి అక్కడ. Okay, so that I will tell you now.
yeah Sir.
అక్కడ ఏంటంటే, లైక్ ప్రతి ఒక్క సెక్సాలజిస్ట్ కానీ ఆల్ ఆండ్రాలజిస్ట్ కానీ, యాజ్ పర్ their opinion లేకపోతే as per the science says, if you are masturbating and if your masturbation is happening very frequently also, there is no problem. Okay, most of the people says, and they'll give you the scientific evidence. మీకు 100% సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇస్తారు, because every 15 seconds there will be a generation of the sperms. So that is the only reason. So ఎంత స్పర్మ్ మనకు వెళ్ళినా సరే కూడా అక్కడ ప్రాబ్లం లేదని వాళ్ళు చెప్పడం. Okay, as per science that is what is happening. But స్పిరిచువల్గా మనం చూస్తే it's not like that. స్పిరిచువల్గా entirely
Sir, first of all మీరు దాన్ని డిఫైన్ చేయడం చాలా బాగుంది సార్. అంటే science పరంగాను స్పిరిచువల్ పరంగాను మీరు డిఫైన్ చేసి మాట్లాడడం చాలా డిఫరెంట్గా ఉంది.
yeah, yes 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 yes.
ఈ లాజిక్ చాలా మందికి అర్థం కాదు యాక్చువల్గా.
But మనం అక్కడ చూడాల్సిన విషయం ఏంటంటే, they are talking about only sperm count. Okay, sperm count ఎంత పెరుగుతుంది, ఎన్ని అవర్స్లో పెరుగుతుంది అని వాళ్ళు చెప్తున్నారు. Okay, exactly it's not correct, because ఎప్పుడైనా సరే మనకు ఇజాక్యులేట్ అయితే, మీన్స్ మాస్టర్బేషన్ చేసినప్పుడు మనకు ఇజాక్యులేషన్ వస్తుంది కదా, లైక్ స్పర్మ్ మనకు బయటికి వస్తుంది కదా. సిమెన్ బయటికి వచ్చిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే, along with the semen we are losing our nutritional value.
Okay.
మన శరీరం నుంచి ఎనర్జీ తగ్గుతుంది అక్కడ. మీరు ఎట్లా అనుకోకూడదు, ఓన్లీ సిమెన్ మనకు తగ్గుతుంది అక్కడ.
అంటే evidence of science, evidence science base ఉంది.
Yes, science evidence, that's what I'm saying.
okay.
Nutritional value అక్కడ తగ్గుతుంది. ఈవెన్ యాజ్ పర్ సైన్స్ also మనం చూస్తే అక్కడ ఎనర్జీ లెవెల్ కూడా డౌన్ అవుతుంది. ఓకే, సో ఆల్ టోటల్గా మనం చూస్తే, సైన్స్ ప్రకారంగా కూడా మనం చూస్తే, that is not advisable for each and everybody. But అది ఎక్కడ అడ్వైజబుల్ అంటే, like some people are hyper sexual. Okay, they have very high sexual mood. Okay, and they are away from the family. Let us say మిలిటరీ పీపుల్, లేకపోతే people who are going to Dubai and staying there, they are staying alone, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు. ఓకే, సో అప్పుడు ఏమవుతుందంటే like they will have sexual mood and in time they cannot have. Okay, and sometimes what happen, ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎవరైనా చాలా హైపర్ సెక్సువాలిటీ లెవెల్ ఉంటే అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ మూడ్ చాలా హై వస్తుంది. అండ్ ఆ సెక్సువల్ మూడ్ బాగా హైగా ఉన్నప్పుడు వాళ్ళకు హెడేక్ వచ్చేస్తాయి అన్నమాట.
Okay.
Okay, so that is a problem. If that is the case, అప్పుడు నేను సజెస్ట్ చేస్తాను ఏంటంటే you must do masturbation in such time.
Okay.
ఆ టైంలో మనం మాస్టర్బేషన్ చేయాలి, తప్పదు.
చేయాలి. Okay.
If it is unbearable condition, otherwise you are having some sort of physical issues due to that.
అంటే మనం కాన్షియస్లో చేస్తున్నామా అన్కాన్షియస్ చేస్తున్నామా అనేది ఒక ఇంపార్టెన్స్ ఉంది సార్. ఇప్పుడు జనరల్గా
No, ఇక్కడ కాన్షియస్ అన్కాన్షియస్ అని కాదు. ఇక్కడ if you are getting headache due to the your hyper sexual mood, suppose మీకు మూడ్ బాగా వచ్చేసింది, మూడ్ బాగా వచ్చిన తర్వాత మీరు అనేబుల్ టు టాలరేట్, మీరు అక్కడ మాస్టర్బేషన్ చేస్తే తప్ప మీకు ఆ హెడేక్ తగ్గదు.
ఓకే.
ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంటే మీరు అప్పుడు మాస్టర్బేషన్ చేయొచ్చు. లేకపోతే నార్మల్గా suppose you are getting good erection and your like in generally your mood is little bit it is coming up, ఎట్లాంటివి ఉంటే దానిలో ఏం ఇబ్బంది ఏం లేదు. You are not suppose to masturbation.
అంటే జనరల్గా ఇప్పుడు మాస్టర్బేషన్ చేసుకున్నప్పుడు we suppose to have pleasure. కానీ ఇప్పుడు ఏమైపోతుందంటే గిల్టీ ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే పబ్లిక్ ఇప్పుడు జనరల్గా యూత్కి ఏమైపోయిందంటే ఒకప్పుడు ఇప్పుడు మాస్టర్బేషన్ ఎందుకు చేసుకుంటారు, ఒక ప్లెజర్ కోసం చేసుకుంటారు. అది ఏమైందంటే చేసుకున్న తర్వాత అది ఇప్పుడు చేసుకున్నాం కదా ఏదో లాస్ అయిపోయినాం, ఏదో మీరు అన్నట్టు న్యూట్రిషన్ లాస్ అయిపోయినామో, ఇంకేదో లాస్ అయిపోయినామేమో, సర్లే ఇప్పుడు సీమన్ రిటెన్షన్ అంటే బాగా ఫేమస్ అయిపోయింది. దానివల్ల ఒక ఎనర్జీ వచ్చేస్తుంది, మనం మాస్టర్బేట్ చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, బ్రెయిన్కి ఎనర్జీ వచ్చేస్తుంది, ఇట్లా రకరకాల చెప్పడం వల్ల.
మీరు okay, because you are coming to that point, I'm telling you, if you go to western countries, okay, అక్కడ ఏంటంటే all the ladies who are having the male partner, వాళ్ళు ఏం చేస్తారు అంటే డ్యూరింగ్ the వాళ్ళు ఏం చేస్తారు అంటే పెనీస్కు తీసేస్తారు. యాక్చువల్లీ తీసేసి they suck it. Okay, they suck and they eat that semen which is coming out from the penis. So ఆ సిమెన్ వాళ్ళు తినేస్తారు.
Okay.
The reason is that only reason is because they know that they are getting so much of nutritional property from that. అంత న్యూట్రిషనల్ వాల్యూ మనకు వస్తుంది.
ఇది అదే చాలా కొత్తగా ఉంది సార్. నేను కూడా అంటే I know some, నేను చూశాను కొన్ని వీడియోస్ కానీ అది
ఎస్, చాలామంది, it is చాలామంది మోస్ట్ ఆఫ్ the people they
అంటే న్యూట్రిషన్ values ఉంటారు సార్. ఇప్పుడు సపోజ్ టు 10 ml sperm అనుకుందాం జనరల్గా, అందులో ఏముంటుంది?
దానిలో జనరల్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి అండ్ ఎనర్జీ లెవెల్ చాలా హై ఉంటాయి. ఓకే, అండ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. సో ఇది అన్నీ ఉంటాయి అన్నమాట దానిలో. సో మెయిన్గా మనకు ఎనర్జీ లెవెల్ అక్కడ మనకు పెరుగుతుంది అన్నమాట. And I have seen a lady who has told me very clearly that after taking that semen, తాగిన తర్వాత she become very very fresh. So అప్పటి నుంచి whenever she's going to the male partner, then అదే చేస్తుంది అన్నమాట.
అంటే ఇప్పుడు సార్ మీరు చెప్పేది అక్కడ అంటే ఇది ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉందా మనకు జనరల్గా?
Yeah,
అంటే మనం
100% scientific evidence.
Okay
మీరు, yeah, you can go to the net also, you can search like what is the nutritional value in the semen, because the video will become very long, so we cannot explain so much.
okay okay. So మీరు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే యాక్చువల్గా మరి మాస్టర్బేషన్ చేసుకోవద్దు.
Yes, if you are doing masturbation in unbearable condition, that is permitted.
Okay okay Okay.
It is okay, absolutely fine. Like as I said, if you are getting headache,
అదే అంటున్నాను సార్. ఇప్పుడు ఒక రకంగా మనకి ఏంటంటే కాన్షియస్ అన్కాన్షియస్ ఏంటంటే అన్కాన్షియస్లో మేము ఫోన్ చూస్తాం. ఇప్పుడు ఫోన్ చాలా మంది అడిక్షన్. అన్కాన్షియస్లో ఒక ఫోన్ చూస్తాం, ఒక అమ్మాయి ఇమేజ్ వచ్చేస్తుంది.
అక్కడ ఏంటంటే ఎక్కువ మంది ఈ మూవీస్ చూడటం వల్ల, లేకపోతే different types of blue films చూసేసి వాళ్ళకు ఏంటంటే లైక్ సెక్సువల్ మూడ్ బాగా పెరిగిపోతుంది. అండ్ అదే టైంలో they start doing masturbation.
Okay.
And ఇదే టైప్ చేసి చేసి వాళ్ళ ఏమవుతుందంటే they might do up to marriage age, something like that. Okay, then after the marriage when they are going for sexual participation in the practical life, అప్పుడు then they realize like what is happened and how I become a biggest loser in the life అని అప్పుడు తెలుస్తుంది అన్నారు.
okay okay. అంటే they couldn't able to perform అని అంత.
ఎందుకంటే నా దగ్గరికి చాలామంది వచ్చారు, after 3 months of marriage they become completely down in the sexual erection అసలు రావట్లేదు.
ఓకే.
ఓకే, అండ్ yes, one of the reason అని చెప్పొచ్చు.
అంటే ఇది because of masturbation వల్ల అంటున్నారా?
I been into the histories of the patients. ఆ తర్వాత నాకు తెలిసింది ఏంటంటే the reason was only masturbation and excessive masturbation, daily 2 times, 3 times like that.
Okay.
After that what happens, like they become physically weak, mentally also weak, because nervous system కూడా అక్కడ డౌన్ అవుతుంది వాళ్ళకి, nervous సిస్టమ్కు దెబ్బ తగులుతాయి.
Okay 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 okay
so automatically ఏమవుతుందంటే physically and mentally they will become weak.
okay.
ఆ తర్వాత some people they may go to the depression due to that problem. Again after that what happens, suppose okay వాళ్ళ డిప్రెషన్కి వెళ్ళిపోయారు, ఓకే, అండ్ ఫిజికలీ ఫిట్గా ఉండాలి, అది కూడా ఉండదు. Suppose they got married, they are participating with the wife, and ఆ తర్వాత కూడా వాళ్ళకు కంప్లీట్గా ఇంపార్టెన్స్ వచ్చినట్టే వాళ్ళకు ఇరెక్షన్ అసలు రాదు.
ఓకే.
మూడ్ ఉన్నా సరే కూడా వాళ్ళకు పెనీస్ సపోర్ట్ చేయరు.
ఆ సెక్షువల్ ఫీలింగ్ బాగా హెవీగా ఉన్నప్పుడు మాత్రమే మాస్టర్బేషన్ చాయిస్ అంతే.
Otherwise we are not suppose to do masturbation. That is number one.
Okay.
And number two, okay, if you have very high sexual mood, so occasionally you are doing, that is okay, doesn't matter.
Okay.
But you should not keep on doing daily or daily once or twice or thrice. If you do in that basis,
అంటే మామూలుగా ఒక యావరేజ్ ఇంకు రోడ్ వీక్లీలో ఒకవేళ సెక్షువల్ ప్లెజర్ ఉన్నప్పుడు ఎన్నిసార్లు చేసుకోవచ్చు?
Yeah, there actually depends upon the age. Okay. Suppose let us say you are into 20s or 20s to 30s ఆ ఏజ్లో మీరు ఉన్నప్పుడు, then what happens, you can even participate on daily basis, nothing will happen.
Okay. అంటే ఇది ఏ ఏజ్లో సార్? ఇది 16, 20s ఆ ఏజ్లోనా?
16, 20s కానీ after puberty
అంటే ఆ ఏజ్ టెస్టోస్టెరాన్ లెవెల్స్ కూడా చాలా హైగా ఉంటాయి కదా! ఆ!
means maybe let us say after 20, after 20s that is advisable only, not before 20s, because before 20s you will have time for the studies, you will have time for the careers.
ఆ! హ్మ్. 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 హ్మ్.
So అది అని అగైన్ డిస్టర్బ్ అవుతుంది అన్నమాట. సో ఎలా చేయకుండా ఆఫ్టర్ 20s to 30s మనం చూస్తే, the same age గ్రూప్కు మనం బేస్ చేసి మాట్లాడితే అక్కడ ఏమవుతుందంటే, okay, they even though daily they are having sex also, nothing will happen.
హ్మ్. Okay.
Okay, but they must have sexual pleasure. అక్కడ ఏంటంటే sexual pleasure is different and normally doing masturbation is different.
హ్మ్. హ్మ్. అదే సార్ ఇక్కడే అదే అంటున్నా యాక్చువల్‌గా.
Okay, ఈ రెండు దానికి చాలా తేడా ఉంది. See, for the example I tell you, when you are hugging a girl, otherwise you are kissing a girl, అప్పుడు ఏమవుతుందంటే like you are feeling some sort of pleasure, okay, because you are touching her body, okay, otherwise you are holding very tightly, you are feeling some sort of pleasure.
హ్మ్. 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 ఆ! హ్మ్. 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 హ్మ్.
So that releases the happy hormones in our body.
హ్మ్.
Okay, yes.
Dopamine level. హ్మ్.
So that is something different.
హ్మ్.
Otherwise you are just romancing, also you'll get some sort of happy hormones in your body.
హ్మ్. హ్మ్. హ్మ్.
Okay, all these things generally happens.
హ్మ్.
But as far as masturbation is concerned, those things will not happen.
హ్మ్.
You are just for the, yeah, it is just for a 1 minute of pleasure, maybe 1 minute or half minute, 30 seconds.
ఇది artificial అంట kind of. హ్మ్. హ్మ్. హ్మ్.
Okay. For very short term pleasure, you are losing your long term charm in the life.
హ్మ్. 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 హ్మ్.
Complete long term charm you are losing in the life.
okay. Okay.
Suppose let us say you are into excessive masturbation.
Okay.
చాలా ఎక్సెస్ అయితే అది ఏమవుతుందంటే తర్వాత మ్యారేజ్ లైఫ్లో చాలా ఇబ్బంది అవుతుంది, And they cannot have pleasure in the, they cannot satisfy their wife.
హ్మ్. ఇబ్బంది పడతారు. హ్మ్. Okay.
And ఆ తర్వాత ఏమవుతుందంటే like they will fall into the track of erectile dysfunction, premature ejaculation and different different types of problems వాళ్ళకి వచ్చేస్తాయి.
హ్మ్. ఓకే.
అండ్ కొంతమందికి ఎట్లా అయిందంటే లైక్ ఫీమేల్ పార్ట్నర్ వదిలేసి వెళ్ళిపోయింది.
Okay. okay.
Again after that they came to me and they have taken treatment.
okay. అర్థం అవుతుంది సార్. అర్థం అవుతుంది. ఏదైనా సరే Excessive చేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని మోడరేటెడ్‌గా ఆ ప్లెజర్ ఉన్నప్పుడు దాన్ని మోడరేట్ చేసుకోవడం వల్ల చాలా మంచిది అంటున్నారు.
Treatment important.
Thank you. Thank you sir.
At least they must take the advice of the doctor.
Yeah! Yeah!
And if they have any other doubts, they can call me and they can talk to me regarding this.
Yeah! హ్మ్.
And we have a very good medicine also.
Okay.
They suppose they have very high sexual mood, okay, they can control that sexual mood within 2 days of time.
ఆ! హ్మ్.
I have very good medicine.
హ్మ్.
So within 2 days, it will become normal.
హ్మ్. హ్మ్.
Like they will not be hypersexual.
Thank you sir. Thank you very much.